Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఓజీ సినిమాతో ఇటీవలే సక్సెస్ మీద ఉన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో ఆయన త్వరలోనే బిజీ కాబోతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన కొడుకు akira nandan త్వరలోనే సినీ ఎంట్రీ ఉన్నట్లు చాలా రోజుల నుంచి వార్తలు వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandanతో ఒక సినిమా తీయాలని టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు అనుకుంటూ ఉన్నారు. తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట akira nandan సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఒప్పుకుంటే ఆయనతో సినిమా తీయడానికి నేను రెడీ. కానీ Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా ఉండడంతో పెద్ద డైరెక్టర్లకి ఆయన అవకాశాలు ఇవ్వడం లేదు. అయితే ఆయన కొడుకు akira nandan కోసం నేను అదిరిపోయే కథ సిద్ధం చేశా. ఆయన అభిమానుల కోరిక మేరకు ఖచ్చితంగా akira nandanతో నా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇదే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఖచ్చితంగా ఇదిగానే హిట్ అయితే ఖచ్చితంగా అద్భుత ఘన విజయం సాధించవచ్చని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పాన్ ఇండియా వ్యాప్తంగా ఈ సినిమాని రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఓజీ సక్సెస్తో ఫుల్ జోష్లో ఉండగా ఆ తర్వాత ఆయన నటించబోయే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.